అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. Ladies ఇక ఒంటరిగా ప్రయాణంలో safe గా ప్రయాణం చేయొచ్చు. ఈ యాప్ ఉంటే చాలు, రాత్రి ఆలస్యమైపోతుంది, త్వరగా ఇంటికి చేరొచ్చని cab book చేసుకున్నాము. తీరా అది వేరే రూట్లో నుంచి వెళుతుంది. అదేంటని అడిగితే షార్ట్కట్ అన్నాడు డ్రైవరు. చుట్టూ వేరే వాహనాలేమీ లేదు. ఇక మాకు భయం వేసి వెంటనే మాకు టీ safe యాప్ ఫోన్ చేసేసరికి ఆన్ the స్పాట్లోకి పోలీసులు వచ్చారు. ఇది ఎలా పనిచేస్తుందంటే, ట్రావెల్ safe ని క్లుప్తంగా టీ safe గా పిలుస్తారు. యాప్ డౌన్లోడ్ చేసుకొని లాగిన్ అవ్వగానే మానిటరింగ్ డయల్ హండ్రెడ్ ఆప్షన్ కనిపిస్తాయి. మానిటరింగ్ నొక్కి చేరుకోవాల్సిన ప్రదేశం, వెళుతున్న వాహనం వివరాలు అందిస్తే చాలు, పర్యవేక్షణ మొదలవుతుంది. అత్యవసరమైతే హండ్రెడ్ నొక్కితే సరి. పోలీసులు అలర్ట్ అవ్వటమే కాదు, మీ లొకేషన్ ఆధారంగా సంబంధిత స్టేషన్కు వివరాలు వెళ్తాయి. ఐదు నిమిషాల్లో పోలీసులు మీ నంబరుకు ఫోన్ చేస్తారు. స్పందించకపోతే నేరుగా లొకేషన్కు వచ్చేస్తారు. యాప్లోనే కాదు, వెబ్సైట్లోనూ ఈ సేవలను పొందొచ్చు. ప్రయాణం ప్రారంభించే ముందు వివరాలను నమోదు చేసి మానిటరింగ్ రిక్వెస్ట్ పెట్టుకుంటే చాలు. ఎలాంటి భయం లేకుండా మన గమ్యస్థానాలకు చేరుకోవచ్చు. ఫోన్ లేని వాళ్ళు ప్రయాణానికి ముందు హండ్రెడ్కు డయల్ చేసి ఐవీఆర్ ద్వారా ఎనిమిది నంబరును క్లిక్ చేసి వివరాలను తెలియజేస్తే సెల్ టవర్ ఆధారంగా లొకేషన్ను పోలీసులు గుర్తిస్తారు. రిక్వెస్ట్ పెట్టాక ప్రతి పదిహేను నిమిషాలకు ఫోన్కు ఆటోమేటిక్గా సేఫ్టీ మెసేజ్ లేదా కాల్ వస్తుంది. వాటికి స్పందిస్తే చాలు, మనం సురక్షితంగా ఉన్నామని పోలీసులు ధృవీకరించుకుంటారు. లేదంటే లొకేషన్కు ఆధారంగా పోలీసులు మనం ఉన్న చోటుకు వచ్చేస్తారు. ఇంకా ఆలస్యం ఎందుకు లేడీస్, ఈ టీ safe ను యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీ ఫోన్లో భద్రంగా సేవ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి.